ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనం చూడండి, మన లైఫ్లో ఎవరితోనైనా ఒకరితో మనకు రుణం ఉంటుంది. అంటే ఎలాగా అంటే తండ్రితో ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి తల్లితో, ఒక్కోసారి అన్నదమ్ములతో, ఒక్కోసారి వ్యాపార భాగస్వాములతో, లేనట్లయితే జీవిత భాగస్వామితో. ఇవన్నీ మన జన్మజాతకంలో జాతకంలో ఉండే గ్రహాన్ని బట్టి మనం చెప్పొచ్చు. మీరు వీళ్ళకి రుణపడి ఉన్నారు, అందుకే మీరు వీళ్ళకి సేవ చేస్తున్నారు, లేదా వీళ్ళకి మీరు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది. మరి ఒక జాతకుడు ఎవరితో ఎక్కువ రుణం ఉన్నాడు, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, నవగ్రహాల ద్వారా ఎలా గుర్తించాలి, అదేవిధంగా జాతకమే లేదు, లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాటిని ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం ఎలాగా అనేటువంటిది దానం రూపంలోని, మంత్రం రూపంలోని, అదేవిధంగా చేసే యాక్టివిటీ రూపంలోని, తీసుకునే ఫుడ్ రూపంలోని ఎలా చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక శని భగవానుడికి సంబంధించింది. చాలామందికి శని భగవానుడు శనిశ్వరుడు, శనిచ్చరహ, శనీశ్వరగా, శనిచ్చరహ అంటూ ఉంటారు. అంటే స్లోగా మూమెంట్ అయ్యేవారు. ఇతని ద్వారా ఉండేటువంటి రుణం పాజిటివ్గా ఉంటే ఏమొస్తుంది, నెగిటివ్గా ఉంటే ఏమొస్తుందో చెప్తాను మీకు. పాజిటివ్గా ఉందనుకోండి, వీళ్ళ ఇంట్లో పని వాళ్ళు నిలబడతారండి. నెగిటివ్ ఉందనుకోండి, వీళ్ళ దగ్గర పని వాళ్ళు ఉండరు. అంటే ఏదో కారణం చేత వీళ్ళతో గొడవపడి వెళ్ళిపోవడము, వీళ్ళతో ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఇవి ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి ఈ శని పాడైనప్పుడు. అందుకే కొంతమంది ఇళ్లలో చూడండి, అబ్బా మాకు పని వాళ్ళే ఉంటారండి ఎప్పుడు, శాటర్న్ యొక్క బలం తక్కువగా ఉంది. కొన్ని కంపెనీస్లో ఎంప్లాయీస్ ఉంటారు, వెళ్ళిపోతుంటారు because of Saturn యొక్క సంబంధం సరిగ్గా లేదు. మరి కొంతమందికి వాళ్ళు తక్కువ శాలరీలు ఇచ్చినా వాళ్ళు ఏం పెద్దగా చూసుకోమని అక్కడే జాబులు చేస్తుంటారు. అందరికీ అర్థం కాదు, అరే ఏమిటి వీళ్ళు, మనం చక్కగా శాలరీ ఇస్తున్నాము, ఇన్సెంటివ్స్ ఇస్తున్నాము, లేకపోతే మనం చక్కగా దానికి సంబంధించినవి చూసుకుంటున్నాము, వాళ్ళకి ఏమే ఏమైతే కావాలో అవన్నీ మనం చూసుకుంటున్నా ఎందుకు ఉండట్లేదు అనిపిస్తుంది. అంటే దాని అర్థం ఏమిటంటే శాటర్న్ మీ జన్మజాతకంలో బలహీనపడ్డాడు, శాటర్న్ మీ జన్మజాతకంలో బలంగా ఉన్నాడు. బలంగా ఉంటేనేమో బెనిఫిట్స్ మీ కింద వారితో లేదా మీ దగ్గర వర్క్ చేసేవారితో, మీ ఎంప్లాయీస్ బెనిఫిట్స్ ఉంటాయి. అప్పుడు మరి ఏం చేయాలి? నూనె నువ్వులు దానంగా ఇస్తూ ఉండాలి. నూనెనేమో ఆలయంలో ఉండేటువంటి ఆలయంలో దీపారాధన కోసం దానం ఇస్తూ ఉండాలి. మన ఇదేమో నువ్వులేమో పురోహితులకు దానంగా ఇస్తుండాలి. నువ్వులతో పాటు ఉలవలు కందులు కూడా ఇస్తే ఇంకా బాగా పనిచేస్తుంది. అలాగే మీ తాతగారు ముత్తాతగారు లేకపోతే అమ్మమ్మ నానమ్మ ముసలి వాళ్ళు ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి ఏదైనా పంచి పెడుతూ ఉండాలి. అలాగే మీ కింద వర్కర్స్కి ఎప్పుడు ఏదో ఒకటి ఇస్తుండండి. మీరు మీరు ఏదో కంపెనీ పెట్టారు లేదా ఫ్యాక్టరీ పెట్టారు, వాళ్ళకి ఏదో ఒకటి పంచుతూ ఉండండి. దాని ద్వారా రుణం తగ్గుతుంది. కానీ వాళ్ళతో ఇబ్బంది అంటే వాళ్ళతో ఏదో గొడవ పెట్టుకుని ఉంటే మీకు ఇబ్బంది పెరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే మీ కంపెనీ గ్రో అవ్వకపోవడము, లేకపోతే మీ కంపెనీ ఇబ్బంది రావడము, మీరు ఏదైనా ఒక చిన్న సంస్థ పెట్టుకున్న ఒక ఒకరిద్దరు ఎంప్లాయీస్ ఉన్నా సరే వాళ్ళతో ఇబ్బంది అనేది వస్తుంది. అంటే మీరు యాక్చువల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ కర్మలో శని బలంగా లేడు కాబట్టి బలంగా లేడు కాబట్టి మీ కింద వారితో మీకు ఇబ్బంది వస్తుంది. మరి దాన్ని ఇంకొంచెం రుణం పెంచుకుంటున్నారు మీరు గొడవ పెడితే. అలా కాకుండా మీరు అర్థం చేసుకొని ఎస్ ఓకే నాకు ఏదో రుణం ఉంది అనుకొని వాళ్ళకి వీలైనంత మటుకు సపోర్టివ్గా ఉంటూ నెమ్మదిగా జాగ్రత్తగా కనుక చెప్పుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ అనేటువంటిది అద్భుతంగా సాగుతుంది. అలాగే శని శని త్రయోదశి వచ్చినప్పుడు శనికి పూజ చేసుకోవడము, వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడము, వరాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోవడము, వరాహ పురాణం చదవడము, వరాహి అష్టోత్తరాలు చేసుకోవడము, వారాహి అమ్మవారి యొక్క ఉపాసన చేయడము, అదేవిధంగా నువ్వులు ఎక్కువగా తీసుకోకుండా నువ్వులు ఉండలు లాంటివి ఏమి తీసుకోకుండా కాస్త అదే కాకుండా శనివారాలు ఉపవాసం ఉండడము, శనివారం అన్నదానం చేయడము, నూనె దానం చేయడము, నువ్వులు దానం చేయడము, వీటి ద్వారా మీరు ఖచ్చితంగా శని యొక్క అనుగ్రహం పొందుతారు, మీ యొక్క కర్మ తొలగిపోతుంది. అలాగే రోగగ్రస్తులు ఉంటారు, రోగం కోసం వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఏదైనా మీరు సేవ చేయడం చేయడం అన్ని విధాలా బాగుంటుంది. మరి చాలామందికి వాళ్ళ జన్మజాతకం ఉండదు, వాళ్ళకి ఏ గ్రహం రుణ సంబంధమైన దాంట్లో పడింది అంటే కొంతమందికి జాతకం తెలియనప్పుడు తండ్రితోనా తల్లితోనా అన్నదమ్ములతోనా లేదా బంధువర్గంతోనా అనేది వాళ్ళు చూ చూడలేము. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో తెలుస్తూ ఉంటుంది, నేను అన్నదమ్ములు నా ద్వారా ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, నేనే ఎక్కువగా సహాయపడగలుగుతున్నాను. లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే జీవిత భాగస్వామి, అది పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు, లేదా ఒక్కోసారి పిల్లలకి కొంతమంది చూడండి వాళ్ళ వీళ్ళు ఆల్రెడీ జాబులు చేసి వీళ్ళు రిటైర్ రిటైర్ అయిపోతుంటారు, కానీ పిల్లలు ఇంకా తొందరగా సెటిల్ అవ్వకుండా పిల్లలకి ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. వీళ్ళు అంటే వాళ్ళు జాబ్స్ చేస్తున్నా వాళ్ళ శాలరీస్ సరిపోక ఇతని పెన్షన్ నుంచి డబ్బులు ఇవ్వడం, ఇతను ఏదైనా ఓవర్ టైం చేస్తూ మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎటువంటి రుణమున్నా మీకు అది పూర్తిగా తొలగాలి అంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను ఇక్కడ. ఏమిటది అంటే మీకు తెలియదు అసలు ఎటువంటిది ఉందో, కాకపోతే సిమ్టమ్స్ మీకు అర్థమవుతుంటాయి. తమ్ముడికి ఎక్కువగా మనం చేస్తున్నాము అంటే కుజుడు పాడై ఉంటాడు, లేదా థర్డ్ హౌస్ పాడై ఉంటుంది.
తండ్రికి ఎక్కువగా చేస్తున్నామంటే లగ్నం పాడై ఉంటుంది, లేదా సన్ పాడై ఉంటాడు, లేదా తొమ్మిదవ స్థానాధిపతి పాడై ఉంటాడు. మెయిన్గా నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డ్ ఎక్కడ రుణ సంబంధించిన దాంట్లో పడ్డాడు. జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్స్ మీరు ఎక్కువ ఉపయోగపడుతున్నారు, పార్ట్నర్స్ మీకు ఎక్కువ ఉపయోగపడట్లేదంటే సెవెంత్ హౌస్ are శుక్రుడు కుజుడు మీ ఇక్కడ కనెక్టివిటీ వచ్చింది. అదేవిధంగా తమ్ముళ్ళు అనుకోండి కుజుడు అండ్ థర్డ్ హౌస్, అలాగే మేనమామ అనుకోండి బుధుడు మరియు సిక్స్త్ హౌస్, అదేవిధంగా బంధువర్గం, అలా ఒక్కొక్కటి అంటే బుధుడే మళ్ళీ బంధువర్గం అంటే ఇక్కడ ఏమిటంటే ఇది మనము మీకు ఈ పర్టికులర్ అంశాలు ఇబ్బందిస్తున్నాయి, ఈ పర్టికులర్ మనుషులు లేదా ఈ పర్టికులర్ వారాలు, సండేసే మీరు ఎక్కువగా ఎక్కువ కోల్పోతున్నారు అంటే సన్ రిలేటెడ్. మండే అయితే చంద్రుడు, ట్యూస్డే అయితే కుజుడు, వెడ్నెస్డే అయితే బుధుడు, థర్స్డే అయితే గురువు. అంటే గురు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి. అంటే థర్డ్ డేస్ మీకు థర్స్డేస్ మీకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అంటే గురువుకు సంబంధించిన అంటే శనగలు దానంగా ఇవ్వడం, ఫ్రైడేస్ అయితే బొబ్బర్లు దానంగా ఇవ్వడం, సాటర్డేస్ అయితే మినుములు అండ్ నువ్వులు దానంగా ఇవ్వడం, మంగళవారాలు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం. అంటే ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే ఏమిటంటే మీరు జాతకం లేదు కానీ ఈ వారాలు పర్టికులర్గా స్పెసిఫిక్గా నేను కొన్ని కోల్పోతున్నాను, పోగొట్టుకుంటున్నాను, నేను ఖర్చు చేయవలసి వస్తుంది. ఇవి ఏ ఏ రకాలుగా వస్తుందంటే ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది, పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వారాల్లో మీకు పర్టికులర్గా ఈ తండ్రికి సంబంధించిన ఎక్కువ మీరు చేయాల్సి వస్తుంది. అంటే ఆదివారాలు ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెన్స్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. తల్లికి సంబంధించిన దాంట్లో తల్లి రుణం తీర్చుకోవడం చాలా గొప్పది. కాకపోతే తల్లికి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా అవుతుందంటే మీరు సోమవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. అయితే పర్సనల్ చార్ట్లో ఇంకా ఇన్డెప్త్గా ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పే రెమెడీ ఏమిటంటే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఏదైనా ఒక రోజు మీకు లక్కీ డే అనుకున్న రోజు నవగ్రహాల దగ్గర దీపారాధన, తొమ్మిది గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు ఏం చేస్తారంటే ఆ తొమ్మిది గ్రహాల దగ్గర ఏదైనా ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి శివాలయంలో శివునికి ప్రదక్షిణం చేసుకొని శివాలయంలో విష్ణు సహస్రనామాలు పఠనం అండ్ లలితా సహస్రనామాలు వినడం కానీ పఠనం కానీ చేయండి. కొంతమందికి చదవడం రాదు, కాలు కేవలం కూర్చొని వినండి, చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, ఫోన్లో పెట్టుకోండి, శివాలయంలో చేయండి. ఇది సోమవారాలు కానీ బుధవారాలు కానీ గురువారాలు కానీ చేయండి. ఇలా గనక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ యొక్క రుణ సంబంధించిన కర్మ ఒకటి తొలగిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏమిటంటే మీరు పర్టికులర్గా బుధవారాలు గుర్తుపెట్టుకోండి. బుధవారాలు విష్ణు సహస్రనామం చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి, వాటిని ఎవరికైనా పంచడం కానీ కనీసం ఒక్క శ్లోకం గురించి అయినా సరే ఎవరికైనా చెప్పడం కానీ చేస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇలా రుణ సంబంధించిన ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఓం మధుసూదనాయ నమః, ఎందుకంటే వీళ్ళు రుణం ఉండడం వల్ల ఆ పెయిన్ ఉంటుంది వీళ్ళకి, అబ్బా ఎప్పటికీ నేనే వీళ్ళకి ఇదవుతున్నాను అంటే అది ఏమైపోతుందంటే ఎక్కువగా చేస్తున్నప్పుడు అరే ఏమిటి నేను ఎంత చేస్తున్నా సరే వీళ్ళ నుంచి నాకు రికగ్నైజేషన్ లేదు అంటే ఏమవుతుందంటే, రుణపడ్డప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే వాళ్ళకి సేవ చేస్తుంటారో, మీరు ఏదైతే సపోర్ట్ చేస్తుంటారో అది గుర్తింపు కింద కూడా రాదు. ఊరికి చేస్తూ ఉంటారు, అది గుర్తింపు కిందకి రావాలని రూల్ లేదు, అక్కడ పెయిన్ ఏర్పడుతూ ఉంటుంది. అది మీకు పోవాలి అంటే ఓం మధుసూదనాయ నమః అనేటువంటి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.